విష్ణుమూర్తి అనుగ్రహం సంవత్సరం అంతా పిల్లలకు లభించాలంటే పిల్లలకి సాయంకాలం పూట రేగిపళ్ళు పోయాలి. రేగిపండు చూడటానికి సూర్యుడి ఆకారంలో ఉంటుంది. సూర్యుడి ఆకారంలో సూర్యుడి రంగులో ఉన్నటువంటి రేగిపళ్ళు పిల్లల శిరస్సు మీద పోస్తున్నామంటే సంవత్సరం మొత్తం సూర్య భగవానుడి అనుగ్రహం పిల్లలందరికీ కలుగుతుంది. ప్రతి ఇంట్లో కూడా తప్పకుండా చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోయాలి. అలా భోగి పళ్ళు పోసినట్లయితే సంవత్సరమంతా విష్ణుమూర్తి అనుగ్రహము, ప్రత్యక్ష సాక్షిభూత దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తి అనుగ్రహము కలుగుతాయి.
ఇలా భోగి పళ్ళు పోసేటప్పుడు అందరూ కూడా సూర్యుడికి సంబంధించిన ఒక సులభమైన శక్తివంతమైన మంత్రాన్ని చదువుకోవాలి. ఓం సారంగాయ నమః, ఇది మంత్రం అనే నామం చదువుతూ పిల్లలకి రేగిపళ్ళు పోసినట్లయితే సూర్యుడి అనుగ్రహం వల్ల సంవత్సరం అంతా పిల్లల మనసు స్థిరంగా ఉంటుంది, చంచలత్వం తగ్గుతుంది, వాళ్ళ మనోవికాసం పెరుగుతుంది. అందుకే ఈ నామం చదువుతూ తప్పకుండా భోగి పళ్ళు.